Audio Jungle.
నాశనం చేస్తాడు. అనువుగాని చోట అధికులమనరాదు వినురవేమ. వీలుకాని చోట మనం గొప్పవాళ్ళం అని చెప్పుకోకూడదు. అక్కడ చిన్నతనం వచ్చినా అది అవమానమని భావించనక్కర్లేదు. నలుపే కాని తెలుపు కాదు. కొయ్యబొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు ఏవి ఏడాదిపాటు ఉతికినా తెల్లబడదు. లేని ఆచారమదియేల భాండశుద్ధి లేని పాకమేల చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. మనసు నిర్మలంగా లేకుండా.
నేను చెప్పబోయేది పద్యాలు. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిరికివాడేమని బింకమిరవురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మేడిపండు చూడడానికి చక్కగా ఉంటుంది, కానీ దానిలో పురుగులుంటాయి. పిరికివాడు పైకి బింకం ప్రదర్శించినప్పటికీ.
నేను క్లాస్ సెకండ్. నేను కాకతీయ క్లాస్లో సెకండ్ చదువుతున్నాను. నేను కాకతీయ స్కూల్ పేరు నవదీప్ ఉన్నాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహితిం చ మో ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజేన గోవింద కిం భోగే జీవితేన వా. Thank you.
ఈ పద్యాలను అనుకరించడం అవి మర్చిపోయినాం కాబట్టి ఈరోజు మళ్ళీ మీరు అందరూ ఒకసారి మాకు గుర్తు చేసినందుకు మేము చాలా ధన్యులు. ఎందుకంటే ఈరోజు సాంకేతిక పరిజ్ఞానంలో ఒకటి అనేక ముందుకెళ్ళిపోతున్న సందర్భంలో మరి పద్యాలు, శ్లోకాలు అనేటువంటి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రాతిపత్యాన్ని సమాజంలో ఉండాలి, మర్చిపోకూడదు. ఆ నీతి పద్యాల ద్వారా మన జీవన శైలికి, జీవన నడవడానికి కూడా అనేక రకాలుగా ఉపయోగపడి మన యొక్క సంస్కారాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ఈ యొక్క పద్యాలు అనేటువంటి సమాజంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలి. దీనందరికీ కూడా తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ప్రోత్సహించాలి. ముందుగా తెలిపేది ఏంటంటే మన తెలుగు భాష అమ్మ భాష, అన్నిటికైనా కమ్మనైన భాష.
మరి ఆ భాషను మనం గౌరవించాలంటే నిరంతరం కూడా ఇలాంటి పద్యాలు, శ్లోకాలు పాడుతూ పిల్లలకు నేర్పుతూ ఉంటే వారు కూడా నీతివంతమైన చేసుకొని భవిష్యత్తులో కూడా సంతోషంగా ఉండి, ఇతరులకు ఉపయోగకరంగా ఉండి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని విద్యావంతులై మరి వారు అనుకున్నది సాధించుకోవడానికి ఈ యొక్క అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మీరు చిన్న వయసులో ఉన్నారు కాబట్టి మంచి ఉదయము ఐదు గంటల నుంచి ఆరు గంటలకు లేవాలి. మళ్ళీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలను వినాలి, పెద్దలను గౌరవించాలి. ఉదయము మంచిగా ఏ దేవునికో మొక్కాలి, గుడికి పోవాలి, బడికి పోవాలి, మంచి చదువుకోవాలి. మంచిగా ప్రతి ఒక్కరు కూడా ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి. ప్రతి ఒక్కరి కోరిక ఉందా? ఏమైతావు స్వామి నువ్వు? Army, very good. అన్నిటికన్నా మంచి ఏంటంటే దేశ రక్షణ కోసం తాను సైతం ముందుంటాననేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక సంకల్పంతో ముందుకెళ్తే తప్పకుండా అచీవ్ అవుతారు, తప్పకుండా సాధిస్తారు. మరి దీని కూడా ముందుగా మనకు తల్లియే గురువం గురువు. తల్లిదండ్రులు మంచి సంస్కారాన్ని ఇవ్వాలి. పిల్లలకు పాఠశాలకు పంపిస్తుంటే ఒక టిఫిన్ బాక్స్ పెడతారు తల్లి.